తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన టీంలో ఉన్న మంత్రి Sridhar Babu విదేశీ పర్యటన వివరాలపై TV9తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఈ 10 రోజుల టూర్లో వేల కోట్ల పెట్టుబడులు రావటం ఖాయమంటున్నారు. అలానే మూసీ ప్రక్షాళనకు ప్రత్యేక ప్లాన్ రెడీ అవుతోందంటున్నారు. హైదరాబాద్ ను AI capital చేస్తామంటున్న మంత్రి Sridhar బాబుతో మా correspondent Shravan face to face.
విదేశీ పెట్టుబడులే లక్ష్యంగా జరుగుతున్న సీఎం రేవంత్ రెడ్డి అలాగే IT minister Sridhar Babu గారి టూర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దావోస్ పర్యటనకి వెళ్ళారు, 40,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ సాధించారు. ఇప్పుడు మళ్ళోసారి వెళ్తున్నారు, అమెరికాతో పాటు కొరియా ట్రిప్ కూడా వెళ్తున్నారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఏ ఏ కంపెనీలతో మాట్లాడబోతున్నారు, what all the ఎలా ఉండబోతుంది?
ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రధానంగా హైదరాబాద్లో, తెలంగాణ రాష్ట్రంలో జిల్లాలు, గ్రామీణ ప్రాంతంలో కూడా పెట్టుబడులు పెట్టాలని ఒక పిలుపునివ్వటానికి వెళ్తున్నారు. అనేక మంది పారిశ్రామికవేత్తలతో ఇటు IT రంగంలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోనే కానీ, ఫార్మా రంగంలోనే కానీ, ఇతర రంగాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలను కలుసుకొని మీరు రండి, మా సహకారం పూర్తి స్థాయిలో ఉంటుందని వారికి పిలుపునివ్వటానికి వెళ్తూ ఉన్నారు.
యాజ్ ఏ IT మినిస్టర్గా మీ మాటల్లో డౌన్ the line 5 ఇయర్స్లో మీ టార్గెట్ ఏముంటుంది, మీ ఫోకస్ ఏంటంటే మీకు ఒక క్లియర్ రూట్ మ్యాప్ ఉన్నది అనేది మీ మాటలో చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు మీరు చూసుకున్నది ఏఐని చాలా స్పెషల్ ఫోకస్గా ఉంది. ఈ టూర్ షెడ్యూల్లో ఏఐ రిలేటెడ్గా ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ గ్రాప్ చేసే స్కోప్ ఉందా, ఎవరితోనైనా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయా?
ఈరోజు మేము అసలు మా AI విజన్ ఏందో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మందికి తెలియజేయడానికి ఓ ప్రయత్నం చేస్తాం. ఈరోజు మేము రాబోయే కాలంలో గ్లోబల్ AI కన్వెన్షన్ను నిర్వహించిన తర్వాత సిటీ నిర్మాణం జరుగుతూ ఉన్న సందర్భంలో రాష్ట్రానికి ఉన్న కమిట్మెంట్, కన్విక్షన్, ఆలోచన, ఫ్యూచర్ కూడా దృష్టి పెట్టుకొని మాకు గట్టి నమ్మకం ఉంది. ఏఐకి సంబంధించిన మరి పెద్ద ప్లేయర్స్ కూడా మన రాష్ట్రానికి రావటం జరుగుతుందని మాకు గట్టి నమ్మకం.
కొరియాలో ఎటువంటి ఎవరెవరిని కలవబోతున్నారు? Because ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్లో కొరియా కూడా one of the toppest country కాబట్టి కొరియాలో ఎవరెవరిని కలవబోతున్నారు?
అంటే ముఖ్యమంత్రి గారికి మూసీ నది సంబంధించి ఆ మూసీ నది రివర్ ఫ్రంట్ డెవలప్ చేయాలి. మూసీ నది ఇక్కడ పర్యావరణకు సంబంధించి, నీటి వనరులకు సంబంధించి దాన్ని ప్రధానంగా హైదరాబాద్లో ఒక గొప్ప గ్రోత్ ఇంజిన్ చేయాలి, దీంట్లో ఆర్థిక పరంగా కూడా తీసుకురావాలని ఒక ప్రయత్నం, ఒక ఆలోచన, వారి విజన్ దృష్టిలో పెట్టుకొని అంతపూర్వకం వారు లండన్ వెళ్ళటం జరిగింది. థేమ్స్ రివర్కి సంబంధించిన రివర్ ఫ్రంట్ ఏ విధంగా వారు డెవలప్ చేసి ఈరోజు ఒక ఎకనామిక్ గ్రోత్ ఇంజన్గా అది డెవలప్ చేయటం జరిగిందో వారు అక్కడ పోయి అధ్యయనం చేశారు. ఈరోజు కొరియాలో కూడా ఒక ప్రధానమైన రివర్ ఫ్రంట్ ఉంది. దాన్ని కూడా అక్కడ ఉన్న అధికారులతోని కొరియా గవర్నమెంట్ పరంగా వచ్చిన పిలుపు మేరకు వారు అక్కడికి వెళ్తూ ఉన్నారు.
పెద్ద పెద్ద కంపెనీలతోనే పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్లతో సంపాదించి ఇండస్ట్రియల్గా IT sector పరంగా స్టేట్ని అభివృద్ధి చేయడం, అలాగే కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా టార్గెట్గా వెళ్తున్నాము. ఖచ్చితంగా పెద్ద పెద్ద కంపెనీలతో అయినా ఎండార్స్మెంట్స్ ఏవైతే ఉంటే రాగానే ప్రకటిస్తామని అంటున్నారు. కెమెరా పర్సన్ హర్షతో శ్రవణ్, TV9 Hyderabad.